ప్రైజ్ లార్డ్ అందరికీ. ఏప్రిల్ నెల ఇరవై తొమ్మిదో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పెను. నెహెమ్యా నాలుగు పది. గోడలు కాల్చబడి యుండుట వలన అచ్చట చెత్త పడియుండుటను నెహెమ్యా చూచెను. బలమైన గోడ కట్టబడవలెననిన మొట్టమొదట చెత్తంతటినీ తీసివేయవలెను. ఈ చెత్త మానవ కల్పితములైన పద్ధతులను, ఆచారములను, అలవాట్లను సూచించుచున్నది. దేవుని పని బలముగా జరగవలెననిన మనము చెత్తనంతటిని తొలగించవలెను. మార్కు ఏడు ఒకటి నుండి పదమూడు వరకు. అనేక స్థలములలో ప్రజలు దేవుని వాక్యమును నిర్లక్ష్యపెట్టుచున్నారు. వారు దేవుని వాక్యము నుండి గాక తమ పితరుల నుండి నేర్చుకొనిన మానవ కల్పితములైన పద్ధతులు, ఆచారములు, అలవాట్లను పట్టుకొని వ్రేలాడుచున్నారు. దేవుడు కొందరిని కాపరులుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని బోధకులుగాను ఏర్పరచుకొనెను. ఆయన వారిని పిలిచిన ఎడల వారిని నియమించుకొని సిద్ధపరచుకొనును. కొన్ని సంఘములలో స్థానముల కొరకు ఆశించిన వారు దేవుని ఇంటిలో కలహములు, విభజనలు, గుంపులు అను చెత్తను తీసుకొని వచ్చుట చూచుచున్నాము. ఈ చెత్త అంతటిని తొలగించితేనే తప్ప దేవుని వాక్య ప్రకారమైన ఆయన పరలోకపు ప్రణాళికను అనుసరించిన దేవుని పని స్థిరపరచబడదు. దేవుని పని విస్తరించిన ఎడల మనము కోరినన్ని పర్యాయములు సహవాసమునకు రాలేకపోవచ్చును. ఇది దేవుని మందిరములో బలహీనతను తీసుకొని వచ్చును. ఈ బలహీనత ఒకరి ఎడల ఒకరు భేదభావము కలిగి ఉండుటను అను చెత్తకు కారణమగును. ఈ కష్టమును జయించుటకు మనము సహవాసముగా కూడి వచ్చుటకు ఎక్కువ ప్రయత్నము చేయవలెను. పరిశుద్ధ సమాజ కూడికలు, ప్రత్యేక కూడికలు ఆయా సమయములలో ఏర్పాటు చేయుటకు గల కారణము మనము సహవాసముగా కూడి వచ్చుట కొరకే. ఆ విధముగా మనము వేరుగా ఉండుట అను కష్టమును జయించగలము. అందరికీ వందనాలు. Thank you.